బ్రిటిష్ వారు వచ్చి పై వస్త్రం వేసుకోవడానికి చట్టం చేయవలసి వచ్చిన దరిద్రమైన పరిస్థితుల్లో మన బతుకులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేవుడు రాజ్యాంగాన్ని రాసి మనకి హక్కులనిచ్చి ఈ సమాజంలో సమానంగా జీవించే అవకాశాన్ని కల్పించారు. అటువంటి అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతులు జరుపుకుంటూ ఆయన విగ్రహాలు పెట్టుకుంటూ ఎంతో చైతన్యవంతంగా సంబరం జరుపుకుంటూ చైతన్యవంతులుగా మారిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ చైతన్యం జయంతి వచ్చినప్పుడు వర్ధంతి వచ్చినప్పుడు కాకుండా అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడం కోసం పూర్తి స్థాయిలో చైతన్యవంతులుగా మారాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు మనం ఈ జీవించే ఈ జీవితం భారత రాజ్యాంగం వల్ల వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం వల్ల మనకి ఈ హక్కులు కల్పించబడ్డాయి. నేను ఎక్కడో మారుమూల ప్రాంతంలో కూలి పని చేసుకునే కూలి కూలి కడుపున పుట్టినోడిని. అంబేద్కర్ ఇచ్చిన హక్కుల వల్ల చదువుకునే రిజర్వేషన్లో ఈ రోజు తెల్ల సొక్క వేసుకుని ఒక స్థాయిలో ఉండి పది రూపాయలు సంపాదించుకుంటూ నా ప్రజలకు ఎక్కడన్నా ఆపదొస్తే వెళ్ళి పోరాడి వాళ్ళ పక్కన నిలబడి ఉద్యమం చేసి ఏదో కోట న్యాయం చేయగలుగుతున్నాను. కానీ ఇది రాజ్యాంగం సక్రమంగా ఉన్నంతకాలం మాత్రమే ఇదంతా చేయగలుగుతాం మనం. రాజ్యాంగానికి ఎక్కడన్నా అవరోధం ఏర్పడిందంటే ఈ మన బతుకులు మళ్ళీ మారిపోతాయి. ఇప్పటికే పైనున్న మనువాద పార్టీలు ఆ రాజ్యాంగానికి తూట్లు పొడిచే పరిస్థితి ఇప్పటికే తీసుకొచ్చారు. ఇప్పుడు మనం అందరం స్వేచ్ఛగా బతుకుతున్నాం అని అనుకుంటున్నాం అంటే మనం స్వేచ్ఛగా బతకట్లేదు, ప్రమాదంలోకి పోయాం. ఎందుకంటే ఇప్పటికే మనము గుర్రం ఎక్కితే కూడా చంపేసే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజుకి కూడా అంటరాని వారుగా చూస్తూ గుళ్ళోకి రానివ్వలేని పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడి వరకు ఎందుకు ఇప్పటికి కూడా వెలివేసే గ్రామాలు ఉన్నాయి. మళ్ళాంటి గ్రామాలు రెండు మామిడికాయలు కోసాడని చెప్పి ఉరేసేసి పంచాయతీలో ఉరేసుకున్నాడని సృష్టించిన చరిత్ర ఉంది మనకి. ఇక్కడ మన పక్కన కాకినాడలో మనిషిని చంపేసి ఇంటికి తీసుకొచ్చి పాడేస్తే ఒక ఎమ్మెల్సీ అనంతబాబు అతన్ని కనీసం ఇప్పటికీ కూడా జైల్లో పెట్టలేని దరిద్రమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం అని అనుకుంటున్నాం అంతే, ప్రమాదాల్లోకి పోతా ఉన్నాం. ఒకవైపు కేంద్రంలో ఉన్న బీజేపీ ఎలాగ రాజ్యాంగాన్ని మార్చేయాలా అనే కుట్రతో ఆర్ఎస్ఎస్తో కలిసి ఒకవైపు పన్నాగాలు పన్నుతూ ఉంది. మనం మాత్రం అవేమీ తెలియకుండా మనస్ఫూర్తిగా తింటున్నామా, తాగుతున్నామా, పడుకుంటున్నామా అన్న దాని మీద ఉన్నాం తప్ప రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటనే విషయం ఎవ్వరికి అర్థం కావట్లేదు. ప్రస్తుతం ఒకవైపు నుంచి సనాతన ధర్మం అని మహామహా మేధావులందరూ చెప్పి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సనాతనం అంటే ఏంటి, మనుధర్మ శాస్త్రం అంటే ఏంటి? ఈ దేశంలో శూద్రులుగా ఉన్న మనము కనీసం సంపాదించుకోవడానికి అవకాశం లేదు, చదువుకోవడానికి అవకాశం లేదు, ఈ సమాజంలో సమానంగా బతికే హక్కు లేదు. ఈ రోజు శివాజీ హిందువుడు, మా హిందువుడు, మా హిందువుడు అని కలిపేసుకునే మహా హిందువులు అందరూ కూడా, మహా మతోన్మాదులు అందరూ కూడా ఆ శివాజీని శూద్రుడని చెప్పి పట్టాభిషేకం చేయటానికి ఎవరు ముందుకు రాలేదు. ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణ్ణి తీసుకొస్తే ఆ బ్రాహ్మణ్ను చేత్తో ఏర తిలకం దిద్ది పట్టాభిషేకం చేయవలసి వస్తే చేత్తో దిద్దకుండా అతని ఎడమ కాలు బొటన వేలతో తిలకం దిద్ది పట్టాభిషేకం చేసిన దరిద్రమైన బతుకుల్లో బతుకుల్లో మనం. ఇవాళ దేశంలో కులాలని మతాలని మనలో మనం కొట్టుకు సచ్చేలా చేస్తూ పైనుండి వాళ్ళు రాజకీయం చేస్తూ ఈ రాజ్యాంగాన్ని ఎలా మార్చాలనే కుట్రలు పడుతూ ఉన్నారు. ఈరోజు సార్ చెప్పారు, ఈ భూములంతా మన చేతుల్లో ఉండాలా, అందరూ సమానంగా ఉండాలన్నారు. ఎందుకుంటే మన దగ్గర అధికారం వాడి చేతిలో పెట్టారు. ఎందుకు మన భూములు ఉంటాయి? ఇప్పుడున్న ప్రభుత్వ రంగ సంస్థలు కూడా వరుస అమ్ముకుంటూ పోతా ఉన్నారు. మన పిల్లలకు ఉద్యోగాలు రావట్లేదంటే ఎందుకు వస్తాయి ఉద్యోగాలు? ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే అందులో రిజర్వేషన్ అమలు అవుతుంది, ఎంతో కొంత మనకు ఉద్యోగాలు వస్తాయి. ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరించుకుంటూ రెడ్డి గారికో రాజు గారికో చౌదరి గారికి అమ్ముకుంటూ పోతా ఉంటే ఈ అంటరాని వాళ్ళ కింద చూస్తున్నారు మనల్ని. ఇప్పటికే మనలాంటి వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు ఇస్తారు? ఆడు అప్పర్ క్యాస్ట్లో ఎవరైతే ఉన్నాడో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చుకుంటారు. మనకి ఉద్యోగాలు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు? తుడిసే కాడ కావాలా, కడిగే కాడ కావాలా, అలాంటి ఉద్యోగాలు మనకి ఇస్తారు. ఇవాళ సార్ చెప్పిన స్టీల్ ప్లాంట్ లో ఎంతో మంది ఎస్సీలు బీసీలు జిఎం స్థాయిలో ఉండి ఉద్యోగాలు చేస్తా ఉన్నారంటే కేవలం రిజర్వేషన్ బట్టే. దాన్ని రోజు ప్రైవేటీకరణ చేసేస్తే మనకు హక్కు ఎవరిస్తాడు, అవకాశం ఎవరిస్తాడు? అక్కడ ఇంటర్వ్యూ చేసి కూడా అప్పర్ క్యాస్ట్ ఉంటాడు, కొనుక్కున్నవాడు. ఈ ఎస్సీ వాడిని బీసీ వాడిని ఎందుకు రానిస్తారు అందులోకి? అర్థం చేసుకోండి. అధికారం అసలైన పగ్గం రాజ్యాధికారం వాడి చేతిలో పెడుతున్నాం. ఆడి దగ్గరికి వెళ్ళి అడుక్కుంటే ఎందుకు ఇస్తాడు? అధికారాన్ని సాధించాలా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు హక్కులతో పాటు బాధ్యతలు కూడా అప్పచెప్పారు. ఆ బాధ్యతలు ఏంటంటే నీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చారు. ఆ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకుని రాబోయే తరాల్లో మన ఓటు మనం వేసుకుని మనం రాజ్యాధికారం వైపు వెళ్ళి రాజుగా మారి మన రాజ్యాన్ని మనం పరిపాలించుకుని ఈ భూములను ఈ హక్కులను సాధించుకుని కాపాడుకుంటామని ఆ అవకాశాన్ని ఇచ్చారు. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? ఆయన ఇచ్చిన అతి శక్తివంతమైన ఆయుధం విలువ మనకు తెలియక వెయ్యికో రెండు వేలకో సారా ప్యాకెట్కో బిర్యానీకో అమ్ముకుంటూ బానిసలుగా మారుతా ఉన్నాం. దాని విలువ తెలిసిన వాడు, దాని విలువ తెలిసిన రెండు మూడు శాతం ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారు? ఈ రోజు ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ ఓటు అనేది ఆయుధాన్ని నమ్ముకుంటుంటే రెండు మూడు శాతం ఉన్న రెడ్లు చౌదరులు ఆయుధాన్ని కొని రాజ్యాధికారం వైపు వెళ్ళి రాజులుగా మారి మనల్ని పరిపాలిస్తా ఉన్నారు. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? ఓటు అమ్ముకున్న దగ్గరికి వెళ్ళి అడుక్కుంటా ఉన్నాం. నాకు ఇళ్ల స్థలం కావాలి, లేకపోతే నాకు పెన్షన్ కావాలి, నాకు ఇది కావాలని అడుక్కునే స్థాయి నుంచి అధికారం తెచ్చుకునే స్థాయికి రావాలి మనం.
అడుక్కోవడం మానేయండి, అధికారం వైపు వెళ్దాం. మన ఓటు మనమే వేసుకుందాం, మన హక్కులు మనమే సాధించుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే రాజ్యాధికారం వైపు వెళ్ళాలా. రాజ్యాధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్ళే చట్టాలు చేయగలుగుతారు. కాబట్టి గుర్తెట్టుకోండి మిత్రులారా, మన అధికారం వైపు వెళ్ళాలా. రాజ్యాధికారం సక్రమంగా ఉన్నంతకాలమే మనం సమానమైన సమాజంలో బతకగలుగుతాం. రాజ్యాధికారానికి తూట్లు పరిసే పరిస్థితి ఏర్పడతా ఉంది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. రాబోయే రోజుల్లో బయటకు వచ్చి ఉద్యమాలు చేయాలి. చరిత్ర.